నన్ను ఎప్పుడైనా సరే యాన్యువల్ ఫంక్షన్స్కి పిలుస్తారు. పిలిచి మంచి మోటివేషనల్ స్పీచ్ ఇవ్వాలండి మీరు మా పిల్లలకి అని అంటుంటారు. మీకు మోటివేషనల్ స్పీచ్ కావాలా లేకపోతే మీ యానివర్సరీకి అటెండెన్స్ కావాలా అని అడుగుతాను. అటెండెన్స్ ఉంటుంది, వస్తారు, మీరు వచ్చి మోటివేషనల్ స్పీచ్ ఇస్తారు. మోటివేషనల్ స్పీచ్ ఇచ్చే ప్రశ్నే లేదు యానివర్సరీలో. అక్కడంతా కూడా పిల్లలు తల్లిదండ్రులు ఫెస్టివల్ మూడ్లో ఉంటారు. వాళ్ళందరూ కూడా ఊరికే తినేవాళ్ళు, పరుగులు ఎత్తేవాళ్ళు, గోల గోల కింద ఉండేవాళ్ళు, మా పిల్లలకి ఎప్పుడు డ్యాన్స్ చేద్దామా అని చూసేవాళ్ళు. వాళ్ళు ఏమింటారండి? మీరు కావాలంటే మోటివేషనల్ స్పీచ్ ఒక 1.5 hours or 2 hours వేరే పెట్టండి. సరేలేండి అయితేనే వచ్చి దండ వేయించుకుని ఒక 10 నిమిషాలు మాట్లాడేసి వెళ్ళిపోండి అని అంటారు. ఆ పనికి వస్తుంటుంటాను. కానీ ఇక్కడ ఈ పిల్లల్ని చూసేటప్పటికి చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇంత డిసిప్లిన్డ్గా ఒక కల్చరల్ ఈవెంట్లో ఇంత చక్కగా కూర్చుని ఇంత వింటున్న వాళ్ళు చూస్తుంటే, పైగా ముందు ప్రిన్సిపాల్ గారి మాటలు, మన చైర్మన్ గారి మాటలు విన్న తర్వాత ఎప్పుడు కూడా అనిపిస్తుంటుంటుంది. ఎందుకంటే మళ్ళీ పాత రోజుల్లోకి వెళ్ళిపోతే ఎంత బాగుంటుంది అన్నట్టుగా. మీకు ఒక విషయం చెప్పాలి కదా, మీలో మీరందరూ కూడా 17 ఏళ్ల లోపు వాళ్ళు, అంటే 17 బిలో వాళ్ళు స్టూడెంట్స్. నేను 70లోకి వస్తున్నటువంటి స్టూడెంట్ని. 70, 17 అంతే. మీరు స్టూడెంట్సే, నేను స్టూడెంటే. అదెలాగా అని మీరు అనొచ్చు. నేను ఇప్పుడు కూడా ఇంకా చదువుకుంటున్నాను. ఎందుకంటే ఈ మధ్య కోర్సు పూర్తయింది, ఇంకో కోర్సు సర్టిఫికెట్ కోర్సు లోకి మళ్ళీ ఎంటర్ అయ్యాను. అదేమిటి అని అనొచ్చు. నాకు 69 కంప్లీటెడ్, 70. ఈ చదువుల వ్యాసంగం ఎలా జరుగుతోంది అన్నది కాసేపు మీకు చెప్తాను. అదేవిధంగా ఎడ్యుకేషన్ అనేటటువంటిది దాని యొక్క వాల్యూ ఏమిటి అనేటటువంటి కూడా రెండు ముక్కలు చెప్పి నేను ముగిస్తాను. మీది ఇక్కడ దగ్గరలో ఊర్లో కేశవరం, సంపత్ నగరం, అలాగే మీలో కొంతమంది అనపర్తి వాళ్ళు కూడా ఉండే ఉంటారు. నేను కూడా అనపర్తి వాడిని. కాకపోతే పుట్టడం రాజమండ్రి హాస్పిటల్లో పుట్టినప్పటికీ కూడా అనపర్తిలోనే పెరిగిన వాడిని. ఎప్పుడు కూడా మనకి పిల్లలప్పటి నుంచి కూడా ఏదో ఒక ఎయిమ్ ఉండాలి. అంటే పెద్ద అయ్యాక ఏమవ్వాలి అనేటటువంటిది అయితే పిల్లలకు వాళ్ళకి వాళ్ళకి పుట్టుకు రావాలి, లేకపోతే తల్లిదండ్రులు వాళ్ళకు కొంచెం కలిగింప చేయాలి. చిన్నప్పుడు నన్ను 3-4 ఏళ్ల పిల్లాడిగా ఉండేటప్పుడు, ఒరే పెద్ద అయ్యాక నువ్వేమవుతావురా అని అడిగేవారు. నాకు ఆ చిన్న వయసులో అలాగా ప్రపంచాన్ని చూస్తూ ప్రపంచంలో అత్యంత మోస్ట్ పవర్ఫుల్ మ్యాన్ అవ్వాలి, అందరూ కూడా నన్ను గౌరవించాలి, అందరూ కూడా నన్ను మెచ్చుకోవాలి అనేటటువంటి పరిస్థితి ఆ కాలంలో ఆ సంకల్పం. అప్పుడు నేను వెతకడం మొదలుపెట్టాను. అంటే ఎవరైతే అత్యంత మోస్ట్ పవర్ఫుల్ పర్సన్ అని చెప్పేసేసి అనపర్తిలో ఆ కాలంలో ఒక వ్యక్తిని చూశాను నేను.
ఒక బడ్డీ కొట్టు దగ్గరకు అతను వచ్చి ఒక అరడజన్ అరటిపళ్ళు ఇవ్వాయి, అరటిపళ్ళు కొట్టించాడు. ఓ సోడా కొట్టవాయి, సోడా కొట్టించాడు. డబ్బులంతా మీ దగ్గర డబ్బులు ఎందుకు సార్, ఏం అక్కర్లేదు సార్, వెళ్ళిపోండి సార్. ఇదేంటి డబ్బులు తీసుకోకుండా అతనంటే ఎంత భయము, ఎంత భక్తి. పెద్ద అయ్యాక నేను అలా అయిపోవాలి. ఇంతకీ అతను ఎవరంటే ఓ పోలీస్ కానిస్టేబుల్. పెద్ద అయ్యాక నేను పోలీసు వాడిని అవ్వాలి, ఇది నా ఎయిమ్. పోలీసు వాడు అవ్వాలంటే ఏం చేయాలి? ఏం చేయాలంటే ఎస్ఎల్సి పాస్ అవ్వాలి. పరుగులు అవి పెట్టిస్తారు. ఆ పరుగు పందాల్లో, పందాలు కాదు మొత్తమే పరుగు, ఇన్ని కిలోమీటర్లు పూర్తి చేయాలి. అప్పుడంటే అప్పుడు మైళ్ళు అనేవారు, మైళ్ళు పూర్తి చేయాలి. ఓహో, అయితే అదనమాట మనం సాధించవలసింది. ఇంకా కొన్నాళ్ళు అయ్యేటప్పటికీ నన్ను 7.5 సంవత్సరాల వయసులోనే ఇంటూ ఫస్ట్ ఫారం పరీక్షని 6th entrance రాయించేశారు. రాయించేస్తే పాస్ అయిపోయాను. 7.5 సంవత్సరాల వయసులోనే 6వ క్లాస్లో చేరిపోయాను. అందుకనే నేను నా ఆధార్ కార్డు వయసు అయితే నాకు మామూలు వయసు కంటే 2.5 సంవత్సరాలు ఎక్కువ ఉంటుంటుంది. అక్కడ చదువుకునే రోజుల్లో అక్కడ వ్యాపారాలు చేసేవాళ్ళు వ్యాగన్లు అవి కూడా నార్త్కి పంపిస్తుండేవారు. హిందీలో ఉత్తరాలు వస్తుండేవి. ఆ ఉత్తరాలు పట్టుకుని లక్షాధికారులు తేతల అప్పారెడ్డి గారు, తేతల రామారెడ్డి గారు, ఇలాంటి గొప్ప గొప్ప లక్షాధికారులు వాళ్ళు వచ్చి హిందీ మాస్టర్ దగ్గరికి వచ్చి ఏం రాశారండి అంటే వ్యాగన్కి 300 రూపాయలేట అంటే 300 అయితే కిట్టదండి, ఈ విధంగా లెటర్స్ రాయించుకుని వెళ్ళేవారు. అప్పుడు నాకు అర్థమైంది, పోలీసోడు కంటే కూడా ఇంకా గొప్పోడు ఒకడు ఉన్నాడు, అతనే హిందీ పండిట్టు, మహా మేధావి అనమాట. అందరూ కూడా చేతులు కట్టు నిలబడతారు, కాబట్టి నేను హిందీ పండిట్ని అయిపోవాలి. గోల్ మారిపోయింది. ఆ తర్వాత నేను ఎస్ఎల్సిలోకి వచ్చేటప్పటికి, ఎస్ఎల్సి పేరు మీకు తెలియదు, 11th class అనమాట. ఎస్ఎస్ఎల్సిలో ఉండగా అప్పుడు మా క్లాస్మేట్ ఒకడు నన్ను అన్నాడు, ఒరే మీ అన్నయ్య డాక్టర్ అవుతున్నాడా? మా అన్నయ్య ఎంబీబీఎస్ చదువుతున్నాడు. అయితే మరి నువ్వు మీ అన్నయ్య దగ్గర కాంపౌండర్ అయిపోతావా? నాకు కొంచెం ఏదో చివుక్కుమన్నట్టు అయింది. కాంపౌండర్ అంటే అదేదో లోకమని కాదు, కానీ వీడు అలా ఏళకోళంగా అన్నాడని. నేను డాక్టర్ అయిపోవాలి అంతే. డాక్టర్ అయిపోవాలి అనేటప్పటికి బైపీసీలో చేరాలి. పీయూసీలో బైపీసీలో చేరడం జరిగింది. చేరితే నేను చాలా బాగా చదివాను, నాకు మంచి మార్కులు వచ్చినాయి అనుకున్నా. ఆ కాలంలో 71% రావడం అంటే మంచి మార్కుల కిందే లెక్క. కానీ నాకు గవర్నమెంట్ సీట్ వస్తుంది అనుకున్నది గవర్నమెంట్ సీట్ రాలేదు. ఒక నాతో పాటు చదువుకుంటూ నాకంటే కొంచెం ఇన్ఫీరియర్ పర్సను, అతనికి 76 మార్క్స్ వచ్చి అతనికి గవర్నమెంట్ సీట్ వచ్చింది. మార్కులు పరిశీలించినట్టయితే నాకు థియరీలో అతనికి అన్నిటికంటే కూడా ఎక్కువ మార్కులు వచ్చాయి. కానీ ప్రాక్టికల్స్లో ఆఫ్టర్ ఆల్ కర్రి పెద్ద కాపు కొడుకు 25కి 15 వేశారు ప్రతి ప్రాక్టికల్లో. అతనేమో కెమిస్ట్రీ ప్రొఫెసర్ గారి అబ్బాయి కాబట్టి 25కి 25 వేశారు. ఆ డిఫరెన్స్ అంటే ఏమిటనమాట, మనం ఎన్నో ఊహించుకుంటాం, ఎంతో కష్టపడతాం, కానీ ఎక్కడో బెడిసి కొడుతుంటుంటాం. సరే ప్రైవేట్ కాలేజీలో చేరదాం అని చెప్పేసేసి Kakinada Rangaraya medical college private college, 7,500 donation, అది కడదా ఉంటే వెయిట్ లిస్ట్లో ఒక 6 నెలలు పోగొట్టుకుని అప్పుడు చేరడం జరిగింది. నేను ప్రైవేట్ కాలేజీలో వెయిట్ లిస్ట్లో చేరినప్పటికీ కూడా లోపల నాకు తెలుసు నేను ఎవరినో. అందుకని ఏమీ ఫీల్ అవ్వక్కర్లే, నా వర్త నేను చూపించుకుంటాను. ఆ విధంగానే చూపించుకున్నాను. ఫస్ట్ ఎంబీబీఎస్ అంటే అప్పుడు integrated MBBS 5.5 years course. First MBBS అంటే first 2.5 years university first, second MBBS university first, final MBBS university second. అంటే ఒక ప్రైవేట్ కాలేజీలో లాస్ట్ సీటు వాడు యూనివర్సిటీ ఫస్ట్కి రాగలడు అనేటటువంటిది నిరూపించుకున్నాను విత్ గోల్డ్ మెడల్స్. అప్పుడు ఆ టైంలో నాకు అనిపించేది ఎంబీబీఎస్ అంటే ఒట్టి ఎంబీబీఎస్ కాదు, పీజీ చేయాలి. ఏం పీజీ చేయాలి? అత్యంత కష్టమైన పీజీయే చేయాలి. ఏం సైన్స్ చేద్దాం? స్కిన్ సైన్సా, బోన్ సైన్సా, లేకపోతే లంగ్స్ సైన్సా, హార్ట్ సైన్సా? అన్నిటికంటే కష్టమైనది సెంట్రల్ నర్వస్ సిస్టమ్, బ్రెయిన్. కాబట్టి నేను బ్రెయిన్ సైన్స్ న్యూరాలజీ చేద్దాం. బ్రెయిన్ సైన్స్ ఏముంది, బ్రెయిన్ కనపడుతుంటుంది, కనిపించని మైండ్ గురించి చేయాలి. అంటే మైండ్ గురించి అంటే సైకాట్రీ చేద్దాం. సైకాట్రీ పీజీ స్టేట్లో లేదు, మరి ఎక్కడుంది? నేషనల్ ఇన్స్టిట్యూట్ ఉంటుంది, అది నిమ్హాన్స్ అని అంటారు, బెంగళూరులో ఉంది. అక్కడ 4 సీట్స్ ఉంటాయి ఎండి, కానీ బోల్డ్ కాంపిటీషను. వెళ్దాం. నన్ను సైకాట్రీ తీసుకుంటావేంట్రా అని డిస్కరేజ్ చేసినా కానీ అక్కడికి వెళ్ళడం జరిగింది. టాపర్గా వచ్చాను. 320 మంది ఎంతమందో అపీర్ అయితే సీట్ వచ్చింది. ఎండి సక్సెస్ఫుల్గా, ఎంత సక్సెస్ఫుల్గా అంటే 3 ఏళ్ల కోర్సులోనూ ఎవరైనా సరే 2 ఏళ్ల తర్వాత ఎగ్జామ్ తీసుకుంటానంటే తీసుకొని ఇస్తారు, కాకపోతే 1 ఇయర్ థీసిస్కి వదిలేస్తారు అనమాట. ఆ విధంగా పూర్తి చేసి ఎండి అయిపోయాక ఇక రాజమండ్రి వచ్చి ఇక్కడ ఈ మనవాళ్ళతో ఉండాలని. ఇంతవరకు నేను MD psychiatry from NIMHANS psychiatrist practice అయినట్టయితే, ఓహో ఫస్ట్ ప్రైవేట్ సైకాట్రిస్ట్ ఈ 4 డిస్ట్రిక్ట్స్లో అనేటటువంటి దాని వరకునే ఉండిపోను. ఇప్పుడు నన్ను ఇక్కడికి పిలిచేటటువంటి అవకాశం ఉండకపోను. ఇంతమంది డాక్టర్లు నన్ను ఎందుకు పిలుస్తారు? కానీ అక్కడ ఒక ఇన్ఫీరియారిటీ అనేటటువంటిది మనిషిని ఏ విధంగా మోటివేట్ చేస్తుంది అన్నది చెప్తాను. చిన్నప్పటి నుంచి తెలుగు మీడియంలో చదువుకొచ్చిన వలన ఎప్పుడు కూడా నేను నిమ్హాన్స్ లాంటి చోటుకి వెళ్ళినా సరే, ఎగ్జామ్స్ అన్నీ ఎంత బాగా రాసేసినా సరే, రాసినప్పటికీ కూడా ఆలోచన ఎలా ఉండేదంటే తెలుగులో ఆలోచించి దాన్ని ఇంగ్లీష్లో తర్జుమా చేసి పెట్టాను. అంటే this is that is అన్నట్టుగా ఉంటుంది తప్ప ఇలాగా ఫ్లూయెంట్గా మాట్లాడేటటువంటి పరిస్థితి లేకుండా ఉండడం నేను గమనించాను. ఎందుకంటే అది ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ కాబట్టి. అప్పుడు అనుకున్నాను నేను ఇంగ్లీష్ మీద మంచి కమాండ్ సంపాదించాలి. కమాండ్ సంపాదించాలంటే బహుశా ఎంఏ ఇంగ్లీష్ చేసేస్తే మొత్తం ఇంగ్లీష్ అంతా వచ్చేస్తుంది అనుకున్నాను.
ఎంఏ ఇంగ్లీషు ఏదైనా డిస్టెన్స్ ఎడ్యుకేషన్ అంటే ఆంధ్ర యూనివర్సిటీకి అప్లై చేశాను. అప్లై చేస్తే వాళ్ళు తిరగొట్టారు. ఎనీ గ్రాడ్యుయేట్ అన్నారు కదా, మరి ఎందుకు తిరగొట్టారు అంటే BA or BSc or BCom, not professional graduates like MBBS అన్నారు. మరి ఇప్పుడు నేను ఏం చేయాలి? కావాలంటే పొలిటికల్ సైన్స్ చేయొచ్చు, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ చేయొచ్చు, అది చేశాక ఎంఏ ఇంగ్లీష్ చేసుకోవచ్చు. సరే అయితే ఆ సీట్ ఇవ్వండి, డేట్ దాటిపోయింది కదా ఇంక ఇవ్వలేం. మరి ఎక్కడన్నా చేసిరానా? సరే చేసిరా. మదురై కామరాజ్ యూనివర్సిటీలో ఎంఏ పొలిటికల్ సైన్స్ చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చి ఎంఏ ఇంగ్లీష్ సీట్ అడిగితే వాళ్ళు రూల్స్ అన్నీ చూసి యూజీసీ రికగ్నైజ్డ్ అయినంత మాత్రాన మదురై కామరాజ్ వాళ్ళకి ఇవ్వం, ఆఫ్ this university అని ఉంది కాబట్టి ఇవ్వలేం. నాగార్జున యూనివర్సిటీకి అడిగితే వాళ్ళు ఏదో చెప్పి పంపించేశారు. చివరికి నాగార్జున యూనివర్సిటీలో సెనేట్ మెంబర్ దగ్గరికి వెళ్ళి, అయ్యా నాకు ఇంగ్లీష్ చదువుకోవాలని ఉంది కానీ వీళ్ళు నాకు ఒప్పుకోవట్లేదంటే అక్కడ మీటింగ్లో పెట్టి ఒక డాక్టర్ ఇంగ్లీష్ చదువుకోవడానికి కుదరదా అని చెప్పి ఆ రూల్ బుక్లో మార్పించి even professional graduates are also eligible to take MA English if they have done English during their degree course అని చెప్పి రాయించి నాకు ఎంఏ ఇంగ్లీష్ సీట్ ఇప్పించారు. అంటే ఆ విధంగా ఒక సాధించాలనే పట్టుదల. ఎంఏ ఇంగ్లీషు అయిపోయింది, కానీ నాకు మాత్రం లోపల ఇన్ఫీరియారిటీ ఉండిపోయింది. ఎంఏ ఇంగ్లీష్ వచ్చేసింది, లెటర్ ప్యాడ్ మీద ఏమో ఎండి సైకాట్రీ ఎంఏ ఇంగ్లీష్ అని చెప్పేసి వచ్చేసింది. కానీ ఎక్కడైనా సరే ఏంటి ఎంఏ ఇంగ్లీష్ అంటే ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాడేంటి అంటారేమో అని ఒక విధమైనటువంటి ఫీలింగ్ ఇంకా ఉండిపోయింది. అప్పుడు diploma in creative writing in English IGNOU వాళ్ళది, ఇక విపరీతమైన రాయించేస్తారనమాట. అవన్నీ రాస్తుంటుంటే ఇక ఇంగ్లీష్ రైటింగ్ బ్రహ్మాండంగా వచ్చేసింది. తర్వాత ఇటు స్పోకెన్ ఇంగ్లీష్ విషయంలో diploma in functional English of Andhra University అది చేసేటప్పటికి అది బాగా వచ్చేసింది. అంటే ఇంగ్లీష్ మీద ఎంత కమాండ్ వచ్చిందంటే డెక్కన్ క్రానికల్ లాంటి ఇంగ్లీష్ పేపర్లో 2 ఏళ్ళు కాలమిస్ట్గా మైండ్ మ్యాటర్స్ అనే కాలమిస్ట్ రన్ చేసే లెవెల్కి వచ్చిందనమాట. అంటే ఒక ఇన్ఫీరియారిటీ అనేటటువంటి మనిషిని ఎక్కడికి తీసుకెళ్తుందని చెప్పడానికి మీకు చూస్తున్నాను. అక్కడ ఇగ్నూ కోర్స్ చేస్తున్నప్పుడు విజయవాడ ప్రతి వారం విజయవాడ వెళ్ళిపోతుండేవాడిని, అక్కడ అసైన్మెంట్స్ చేసేసి వచ్చేస్తుండేవాడిని. అప్పుడు అక్కడ ఎంబీఏ స్టూడెంట్స్ వాళ్ళని చూశాను. చూసి మనం కూడా ఎంబీఏ చేస్తే ఎంత బాగుంటుంది, ఎంబీఏ చేయాలంటే ఎంట్రన్స్ రాయాలి. ఎంట్రన్స్ కూడా ఎలా ప్రిపేర్ అయినంటే క్యాట్ పుస్తకాలు తెప్పించేసి క్యాట్ లెవెల్లో ఎంట్రన్స్ ప్రిపేర్ అయ్యి ఎంబీఏ ఎంట్రన్స్ రాసేసి ఎంబీఏ అయిపోయింది. అలాగే ఓ పక్క నుంచి ఎంఎస్ సైకోథెరపీ అండ్ కౌన్సిలింగ్ అది అయిపోయింది. ఇంకో పక్క నుంచి ఏమో జర్నలిజం, నాకు రాయడం అంటే చాలా ఇష్టం, అందుకనేమో journalism course master of journalism distinction తోటి అదో పక్క నుంచి అయిపోయింది. నాకు కంప్యూటర్స్ అంటే బాగా ముందు నుంచి కూడా ముందు చూపు ఎక్కువ, అందుకని నేను ఇక్కడ ఈ 1987 నుంచి 1987 నుంచి కూడా కంప్యూటర్ వాడుతున్నాను మా హాస్పిటల్స్లో.
అంటే ల్యాప్టాప్ నేను 1990లో ల్యాప్టాప్ వాడుతుంటుంటే అప్పుడు జనాలు, ఆ తర్వాత అనుకుంటాను, జనాలు జోక్ చేస్తుండేవారు, ఆంధ్రాలో కంప్యూటర్ వాడేవాళ్ళు ఇద్దరే ఇద్దరు ల్యాప్టాప్లో, ఒకటి ఒకళ్ళు చంద్రబాబు నాయుడు, రెండోది కర్రి రామారెడ్డి అంటుండేవారు సరదాగా జోక్గా. అంటే ఆ విధంగా కంప్యూటర్స్ మీద ఉండే ఇంట్రెస్ట్ తోటి అలా అప్పుడు ఏ కంప్యూటర్ కోర్స్ ఎందుకు చేయకూడదు, కంప్యూటర్ కోర్స్ అంటే ఎంసీఏ చేయాలి, ఎంసీఏ చేయాలంటే నేను బైపీసీ వాడిని, మరి ఎంపీసీ ఉంటే కానీ ఒప్పుకోరు. అలాంటి పరిస్థితుల్లో సెర్చ్ చేయగా సెర్చ్ చేయగా నాకు ఒకటి దొరికింది దారి. మద్రాస్ యూనివర్సిటీ వాళ్ళది even maths during the degree course eligible అన్నట్టుగా అనేటప్పటికీ నేను ఎంబీఏలో బిజినెస్ మ్యాథ్స్ చేశాను, స్టాటిస్టిక్స్ చేశాను, క్వాంటిటేటివ్ మెథడ్స్ అని చెప్పి అప్లికేషన్ పెట్టేటప్పటికి వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. యాక్సెప్ట్ చేస్తే ఎంసీఏలో సీట్ వచ్చేసింది. కానీ ఆ పుస్తకాలు చూస్తుంటుంటే తల తిరిగిపోయింది నాకు. ఎందుకంటే చిన్నప్పుడు రైలు బండి వేగము కాలము లెక్కలు చదువుకున్నటువంటి ఈ బుర్ర అది అవన్నీ కూడా ఆ క్యాలిక్యులస్, ఈ సాగదీసిన ఎస్ ఏంట్రా బాబు ఇలా ఉందేంటి, దీని పేరేంటో ఈ విధంగా ఉండేదన్నమాట. అప్పుడు నేను చేసిన పని ఏమిటంటే 7వ క్లాస్ లెక్కలు, 8వ క్లాస్ లెక్కలు, 9వ క్లాసు, 10వ క్లాసు, ఇంటర్మీడియట్ వారానికి ఒక పుస్తకం చొప్పున చదువుకుంటా వీక్యూబ్ మాస్టర్ అని ఉండేవారు, ఆయన ఫోన్ చేసి డౌట్లు అడుగుతా లెక్కల మీద మాస్టరీ చేశాను. చేసిన తర్వాత ఎంసీఏ అంతా కూడా అయిపోయింది, డిస్టింక్షన్తో పాస్ అయ్యాను. అప్పుడు నాకు అర్థమైంది ఏమని, ఒక డాక్టర్ కంప్యూటర్ ఇంజనీర్ అయిపోయాడు అని చెప్పేసి. ఎంసీఏ అంటే చిన్న కంప్యూటర్ ఇంజనీరు, ఎంటెక్ చేస్తే పెద్ద కంప్యూటర్ ఇంజనీర్ కదా అని చెప్పేసి ఎంసీఏ క్వాలిఫికేషన్తో ఎంటెక్ చేశాను. ఎంటెక్ కూడా డిస్టింక్షన్తో పాస్ అయ్యాను. ఇప్పుడు ఇలా జరుగుతుండగా ఓసారి మీటింగ్లో లా కాలేజీ మేడము, ఏంటంటే డాక్టర్ గారు అక్కడ ఏదో చదువుకుంటున్నారు ఏంటంటే, మీటింగ్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు కదండి, ఎంటెక్ ఎగ్జామ్స్ చదువుకుంటున్నాను, అన్ని కోర్సులు చేస్తారు మా లా చదువు కానీ అంటే, మరి నేను లా సెట్ రాయలేదండి. పర్లేదు, మేనేజ్మెంట్ కోటాలో సీటు ఉందో ఇస్తాను. అప్పుడు అక్టోబరు 30th enter అయ్యాను. జనవరి ఫస్ట్ వీక్లో ఎగ్జామ్స్. అక్కడ లా కాలేజీ ఒకసారి వచ్చి నాకు సెమిస్టర్కి 5 సబ్జెక్టులు ఉంటాయి, 3 పాస్ అయితే నెక్స్ట్ సెమిస్టర్కి వెళ్ళిపోవచ్చు, ఓ 3 రాయండి అన్నారు. 3 రాయడం ఎందుకు, 5 రాస్తాను. అయితే ఇగో ఈ రేగా సూర్యారావు గైడ్లు చదవండి. గైడ్లు చదివేశాను, రాశాను, 2 నెలల్లోనే రాశాను ఫస్ట్ సెమిస్టర్. రాస్తే కాలేజ్ సెకండ్ వచ్చాను. కాలేజ్ సెకండ్ వచ్చేటప్పటికి నేను ఎప్పుడు గైడ్లు కాదు టెక్స్ట్ బుక్లు చదువుతాను కదా, టెక్స్ట్ బుక్లో గైడ్లు చదివితే సెకండ్ సెమిస్టర్ నుంచి second semester college first, third semester, fourth semester, fifth, sixth మొత్తం ఓవరాల్గా best outgoing student of a regular college ఒక డాక్టరు అప్పుడు ఆ వయసు 54 ఏళ్ల వయసులో ఉండే డాక్టరు అది ఒక ఇన్ని గోల్డ్ మెడల్స్ తోటి బెస్ట్ అవుట్ గోయింగ్ స్టూడెంట్గా బయటికి రావడం జరిగింది. అంటే ఏదైనా సరే మనం ప్రూవ్ చేసుకోవాలంటే ఎంతైనా ప్రూవ్ చేసుకోవచ్చు. ఒకసారి లా కోర్సుకి మరిగిన తర్వాత పీజీలు చేయడం మొదలెట్టాను. ఒక పీజీ కాదు, 5 ఎల్ఎల్ఎంలు చేశాను. అంటే ఏంటి, టాట్స్ అండ్ క్రైమ్స్లో చేశాను, లేబర్ లాస్లో చేశాను, cyber crimes and intellectual property laws చేశాను, తర్వాత ఏమో సెక్యూరిటీ లాస్ చేశాను, ఈ విధంగా కార్పొరేట్ అండ్ సెక్యూరిటీ లాస్ చేశాను. ఈ విధంగా మొత్తం 5 ఎల్ఎల్ఎంలు చేశాను. ఆ ఎల్ఎల్ఎంలు కూడా మామూలుగా చేశానా? మీరు అప్పుడప్పుడు చూస్తుంటారు, న్యాయశాస్త్రంలో కర్రి రామారెడ్డి గోల్డ్ మెడల్ గవర్నర్ గారు ఇచ్చారు అని చెప్పేసి ఆ విధంగా చేసుకుంటూ వచ్చాను. ఎగ్జామ్స్ ఎలా చేస్తానంటే నేను, అంటే ఆ కసి అన్నది మీలో ఆ ప్యాషన్ అనేది ఉన్నట్టయితే ఏదైనా సరే దూసుకుంటూ వెళ్ళిపోతారు అంతే. ఎల్ఎల్ఎం ఎగ్జామ్ అయిన తర్వాత రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయా అనేటటువంటి ఒక ఉత్సుకత. ఓ 10 రోజులు 15 రోజులు అయ్యేటప్పటికి యూనివర్సిటీ ఫోన్ చేయడం, ఏమండి ఎల్ఎల్ఎం రిజల్ట్స్ వచ్చాయా? అబ్బే ఇప్పుడప్పుడే రావండి, ఇంకా 15 రోజులు పడుద్ది. మళ్ళీ 2 రోజుల పైకి మళ్ళీ ఫోన్ చేయడం, ఎల్ఎల్ఎం రిజల్ట్స్ వచ్చాయా? అబ్బే రేపు రాలేదు, ఇంకా ఇంకా 2 వారాలు పడుద్ది. మళ్ళీ మూడోసారి ఫోన్ చేస్తే నిన్నే కదా మీరు అడిగారు మళ్ళీ ఫోన్ చేస్తున్నారని చివాట్లు పెట్టేవాడు. అప్పుడు నేనేం చేసేవాడిని అంటే మా కోడల చేత ఫోన్ చేయించేవాడిని. అంటే రిజల్ట్స్ వచ్చే వరకు కూడా ఇంకా ఊరికే మునిగాళ్ళ మీద నిలబడ్డాం అనమాట. రిజల్ట్స్ వచ్చాక ఫస్ట్ మన రిజల్ట్ చూసుకోవడం, అమ్మయ్య అనుకోవడం. అమ్మయ్య అనుకుని ఊరుకుంటామా? మిగిలిన వాళ్ళ రిజల్ట్స్ అన్నీ చూడటం మొదలెడతాం. మిగిలిన వాళ్ళ నెంబర్లు నీకు ఎలా తెలుస్తాయి అంటే రాజమండ్రి సెంటర్ LM049, ఆ తర్వాత మన నెంబర్ 001, 002 ఇలా ఉంటాయి. కాకినాడ సెంటర్ నెంబర్ LM052 అనుకోండి, అవన్నీ నెంబర్లు కొట్టేయడం. ఈ విధంగా మొత్తం ఎల్ఎల్ఎం రాసిన ఆ 200 మంది క్యాండిడేట్స్ యొక్క రిజల్ట్స్ కూడా చూసేసి వాళ్ళ టోటల్స్ అన్నీ లెక్కేసేసి ఎవరికి ఎక్కువగా ఉంది, అమ్మాయి అయితే నేనే ఫస్ట్, సెకండ్ ఎవరున్నారు, కాకినాడలో ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయికి నాకు ఎంత తేడా, 20 మార్కులు తేడా ఫస్ట్ ఇయర్లో. సెకండ్ ఇయర్లో నన్ను కొట్టేస్తుందేమో. సెకండ్ ఇయర్ రిజల్ట్స్ వచ్చాక ఇంకా నాది అయిపోయిన వెంటనే మళ్ళీ ఆ అమ్మాయి చూడడం, ఆ అమ్మాయి ఇంకా వెనకబడిపోయింది, ఇంకెవరన్నా ఉన్నారా అంటే నాకు అర్థమైపోద్ది అనమాట. రిజల్ట్స్ వచ్చాక ఇగో ఈ లేబర్ లాస్లో నాకు గోల్డ్ మెడల్ రాబోతోంది. ఈ విధంగా ఎగ్జామ్స్ అన్నా, వాటికి ఎగ్జామ్స్ ప్రిపేర్ అవ్వడం అన్నా, రాయడం అన్నా ఆ థ్రిల్, అలాగే ఆ రిజల్ట్స్ వచ్చినప్పుడు ఆనందించడం, ఆ థ్రిల్ అది ఇంకా వర్ణనాతీతం అనమాట. అలాగే నేను సోషల్ వర్క్లో చేయడం జరిగింది, ఎంకామ్ చేయడం జరిగింది. ఇలాగా ఎడ్యుకేషన్ అంటే నాకు చాలా ఇష్టం. పిల్లలు కనపడితే వాళ్ళ క్లాస్ తీసుకోకుండా ఉండలేను. బీఈడి చేశాను, ఎంఈడి చేశాను, ఎడ్యుకేషన్లో పిహెచ్డి చేశాను, లాలో కూడా పిహెచ్డి చేశాను.
ఈ విధంగా చేసుకుంటూ యోగా అంటున్నారు. ఏంటది యోగా? కాళ్ళు ఇలా వంకరగా పెట్టుకుంటే ఆ జబ్బులు తగ్గిపోతాయట, దాని అంతేదో చూసేయాలి. సర్టిఫికెట్ కోర్స్ చేశాను, పీజీ డిప్లొమా కోర్స్ చేశాను. చివరికి యోగాలో ఇన్స్ట్రక్టర్ కోర్స్ చేయడానికి, యోగా ఇన్స్ట్రక్టర్ కోర్స్ ఎక్కడుందంటే జైల్లో ఉంది, ఇంక బయట ఎక్కడా లేదు. అప్పుడు తమాషాగా బుర్రలో ఒక ఊహ వచ్చేది, ఏదన్నా చిన్న దొంగతనం చేసి జైల్లో పడిపోతే అక్కడ వాళ్ళతో పాటు యోగా ఇన్స్ట్రక్టర్ కోర్స్ చేయొచ్చు కదా, తమాషా ఆలోచన అనమాట. కానీ అక్కడ సూపరింటెండెంట్ గారి దగ్గరికి వస్తే వెళ్ళి అడిగితే, ఏంటండి మీకు పర్మిషన్ ఏంటండి, ఏం పర్వాలేదు, ఖైదీలతో పాటు మీరు కూడా పరీక్ష రాసేయచ్చు, పర్లేదు అని చెప్పేసి ఆయన పర్మిషన్ ఇచ్చారు. ఆ విధంగా జైల్లో పరీక్ష రాశాను నేను యోగా ఇన్స్ట్రక్టర్ కోర్సు. అలాగే పిహెచ్డి కూడా ఈ మధ్య యోగా థెరపీ పిహెచ్డి వచ్చింది. యోగాలో పిహెచ్డి వాళ్ళు చాలామంది ఉంటారు, కానీ యోగా థెరపీలో ఇండియాలో ఫస్ట్ పిహెచ్డి అనమాట అది. ఆ యూనివర్సిటీ కూడా అదే ఫస్ట్ పిహెచ్డి. ఈ విధంగా ఇప్పుడు ఇంకెలా ఇంకా ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా వస్తాయి. ఈ విధంగా ఏమిటంటే ఇప్పుడు ఇంతకీ ఏంటయ్యా నువ్వు దీనివల్ల ఏంటి సాధిస్తా ఉంటే, కొంతమంది కోట్లు సంపాదించుకుంటూ వెళ్ళిపోతారు. ఈ కోట్లన్నీ ఏం చేసుకుంటావయ్యా అంటే ఏం చేసుకుంటాడు, ఏం తింటాడు, ఏదో రోజు వెళ్ళిపోతాడు అన్నీ వదిలేసి. ఈ డిగ్రీలు కూడా అన్నీ నేను ఏం చేసుకుంటాను, ఏదో రోజు నేను వెళ్ళిపోతాను, వెళ్ళిపోయేటప్పుడు ఇవన్నీ పట్టుకెళ్తానా, ఏదో రోజు బుర్రలో ఏదో ఒక నరం పుట్టుకుమంటుంది, చివరికి నీ పేరు ఏంటంటే కూడా చెప్పలేనటువంటి అయోమయ స్థితిలో ఉంటే ఉండొచ్చు. ఏది కూడా శాశ్వతం కాదు. అందుకని మీకేంటి గోలు అంటే, నాకు గోల్ అంటే ఏం లేదు, I'm enjoying the journey. తిరుపతిలో వెంకటేశ్వర స్వామిని చూడడం అనేది గోల్ అయితే, అక్కడికి వెళ్ళడం అనే జర్నీ ఎంతో ఎంజాయ్ చేస్తాం మనం. అక్కడ ఉండేది వన్ మూమెంట్ అంతే, కానీ త్రూ అవుట్ చాలా ఇది. అలాగే I'm enjoying the journey. అందుకని అందరికీ నేను చెప్పేది ఏంటంటే, మీరు చాలామంది అంటుంటారు, నాకు లెటర్స్ వస్తుంటాయి, మెయిల్స్ వస్తుంటాయి, మా పిల్లాడు బీటెక్ చేసేసి రిలాక్స్ అయిపోతుంటుంటే చూడరా పెద్ద పెద్ద వయసు ఆయన ఇప్పుడు కూడా పరీక్షలు రాస్తున్నాడు అని చెప్పేసి అంటే సిగ్గుపడి తను మళ్ళీ ఇలా చేయడం మొదలెట్టాడు. నాతో పాటు నేను పరీక్ష హాల్లో కూర్చుంటే ఓ 40 ఏళ్ళైనా ఒక 35 ఏళ్ళైనా వచ్చి మిమ్మల్ని చూసేనండి ఇన్స్పిరేషను, నేను ఇవ్వు ఎంఎస్సి కట్టాను అని చెప్పి. చాలు, మనం చేస్తున్నటువంటి ఒక ప్రయత్నం మిగిలిన వాళ్ళందరికీ కూడా ఒక ఇన్స్పిరేషన్ కింద ఉంటే చాలు. అంటే రోజు భోంచేయటం లేదా, రోజు మంచినీళ్ళు తాగుతలేదా, నిద్రపోవటం లేదా, సినిమాలు చూడటం లేదా, అలాగే చదవడం కూడా make it part of your life. అలాగే ఫెయిల్యూర్కి ఏది కూడా లొంగక్కర్లేదు. ఇంకా అంటే చెప్పాలంటే ప్రతి కోర్సులో కూడా ఎన్ని అడ్డంకిలో నేను ఫేస్ చేసినాయి. బీఈడీ చేద్దామంటే నీకు బీఏ బీఎస్సీ బీకామ్ లేవు, నీకు బీఈడీ ఇవ్వం.
నాకు బోల్డ్ పీజీలు ఉన్నాయి. ఒక ఎంఏ ఇంగ్లీష్లో ఇంగ్లీష్ తీసుకోండి, ఎంసీఏలో కంప్యూటర్ సైన్స్ తీసుకోండి, ఇలా సోషియాలజీ తీసుకోండి, ఇలా ఇన్ని తీసుకుంటే కూడా ఒక బిఏతో సమానం కాదా అని చెప్పి అడిగితే మాకేం తెలీదు. చివరికి హయ్యర్ ఎడ్యుకేషన్ సెక్రటరీ క్రిస్టఫర్ గాని ఆయనకి లెటర్ రాస్తే ఆయన వెంటనే ఇమీడియట్గా రెస్పాన్స్ ఇచ్చారు. సోషల్ వర్క్లో సోషల్ స్టడీస్లో బీఈడి ఇవ్వండి అని. హాల్ టికెట్ రాలేదు. హాల్ టికెట్ రాకపోతే ఎంటెక్లో ఆ రోజు పరీక్ష డమ్మీగా రాయించి పంపించారు, కానీ వాళ్ళు యాక్సెప్ట్ చేయలే. అన్నీ కలిపి ఒకసారి రాయాల్సి వచ్చింది ఒకసారి. అలాగే యోగా థెరపీ పిహెచ్డికి ఎంట్రన్స్కి వెళ్తే టాపర్గా వచ్చాను నేను. టాపర్గా వస్తే ఇంటర్వ్యూలో నాకు ఇచ్చేస్తారు పిహెచ్డి సీట్ అనుకున్నాను అక్కడ బెంగళూరులో. నీ వయసు ఎంత అన్నారు, చెప్పాను. ఇప్పుడు ఈ వయసులో నీకు పిహెచ్డి ఎందుకు అన్నారు. అంటే లేదండి నాకు చదువు అంటే ఇంట్రెస్ట్, నిన్నే ఎంకామ్ పరీక్ష రాసి వచ్చాను, ఏం చేసుకుంటావే ఈ ఎంకామ్లు ఇవన్నీ అని అడిగారు. అంటే నాకు సరదా అండి అన్నాను. లేదు నీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మాకు ఫ్యాకల్టీ గారా, విజిటింగ్ ఫ్యాకల్టీ గారా, నేను విజిటింగ్ ప్రొఫెసర్గా తీసుకుంటాను మా ఇన్స్టిట్యూట్లోను అని చెప్పేసి అన్నారు. అక్కడ తిరగొట్టినందుకు కానీ అంతకంటే మంచి ఇన్స్టిట్యూట్లో నేను పిహెచ్డి చేయడం జరిగింది. ఇలాగా మనకి ఏదైనా సరే తొక్కి పడుతుంటుంటే బంతిని తొక్కు పడితే ఎంత తెగురుతుందో అలాగా failures are the stepping stones for the next success అన్నట్టుగా ఆ విధంగా ముందుకు వెళ్ళిపోవచ్చు. ఇక లాస్ట్ ఒక 1 or 2 minutes మీకు చెప్పేది ఏంటంటే, శవానికి జీవించి ఉండేటటువంటి మనిషికి రెండింటికి తేడా ఏమిటి అని పరిశీలించినట్టయితే మీరు కెమికల్గా అనాలిసిస్ చేయండి. ఇందులో ఎంత ఐరన్ ఉంటుందో అందులో ఎంత ఐరన్ ఉంటుంది, ఇందులో ఎంత జింక్ ఉంటుందో అందులో అంతే ఉంటుంది, మెగ్నీషియం అంతే ఉంటుంది, ప్రోటీన్ అంతే ఉంటుంది, ఫ్యాట్ అంతే ఉంటుంది, అన్నీ సమానంగానే ఉంటాయి. అంటే కొంతమంది చెప్తారనుకోండి, ఒక 28 గ్రామ్స్ తేడా ఉంది, బహుశా 28 గ్రామ్స్ ఆత్మ అయి ఉంటుంది అని అంటారు. అది ఫిలసాఫికల్ ఇష్యూ అనుకోండి. కానీ రెండింటికి తేడా ఏమిటి? ఇందులో జీవం ఉంది, అందులో జీవం లేదు. అలాగే మీరు నీట్ కొట్టండి, డాక్టర్లు అవ్వండి, లేకపోతే ఇంజనీర్లు అవ్వండి, ఐఏఎస్లు ఐపీఎస్లు అవ్వండి, ఎంతో ఉన్నత స్థాయికి వెళ్ళండి. కానీ వాల్యూస్ లేకపోయినట్టయితే, విలువలు లేనటువంటి విద్య మాత్రం అది నిరర్థకం. మంచి మనిషిగా, మంచి మనీషిగా దిద్దబడేదే నిజమైన ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్ అంటే అవుట్ సైడ్ నుంచి ఎంత కూరేసామో అన్నది కాదు, లోపల ఇన్నర్ పొటెన్షియల్ ఎంత బయటకు వచ్చింది అన్నది. ఇన్నర్ పొటెన్షియల్ అంతా బయటకు వచ్చేటటువంటి ఎడ్యుకేషన్ కావాలి. అందుకనే ఇందాక నుంచి నేను చాలా అప్రిషియేట్ చేస్తున్నాను, ఆ ఇన్నర్ పొటెన్షియల్స్ అన్నీ బయటికి తీసుకురావడానికి ఎంత కృషి చేస్తున్నారు అని చెప్పేసేసి, ఇటు స్పోర్ట్స్ ఏంటి, మిగిలిన కెరీర్ టాలెంట్స్ ఏంటి, ఇవన్నీ కూడా. అదేవిధంగా ఇక మీరు అంటే యోగా కూడా చేస్తున్నారంటే ఆ యోగా కూడా చేస్తున్నారు. చాలామందికి ఉండేటువంటి ఒక దురభిప్రాయం ఏంటంటే ఆసనాలు వేయడమే యోగా. కాళ్ళు చేతులు ఎలా ఎంత వంకరగా పెట్టుకుంటే వాడు yoga champion, state level champion. ఇదా యోగా అంటే కేవలం ఆసనాలు కాదు, అష్టాంగాల గురించి తెలుసుకునేలా పిల్లలకి చెప్పండి. అష్టాంగాల్లో మొదటి రెండు అంగాలు తెలుసుకున్నట్టయితే, మొదటి రెండు అంగాలు పాటించినట్టయితే ఇంకా అంతకంటే మంచి మనిషి ఎవరు ఉండరు, అంతకంటే వాల్యూస్ ఉండే మనిషి ఎవరు ఉండరు. అంటే నేను దాని గురించి మళ్ళీ పెద్ద లెక్చర్ తీసుకోవడం అనవసరం. యమ నియమ అని ఉంటాయి. యమ అంటే ఏంటంటే సత్యాన్ని పలకడం గురించి, అలాగే అహింస గురించి, అస్తేయం అంటే దొంగతనం చేయకుండా ఉండడం గురించి, అపరిగ్రహం అంటే ఎంత కావాలో అంతే తీసుకోవడం గురించి, బ్రహ్మచర్యం అంటే భగవంతుడు హర్షించేటటువంటి పరిస్థితిలో ఉండడం. ఇప్పుడు ఏదైనా సరే నిజం చెప్పడం అనేటటువంటి చాలా సులువు. అబద్ధం చెప్పడం అంటే అబద్ధాన్ని కాపాడడం కోసం ఎన్ని వందల అబద్ధాలు ఆడాలో ఎంత స్ట్రెయిన్ అయిపోతామో. అలాగే హింస అంటే అది కేవలం శారీరకమైన హింస కాదు, మానసికంగా హింస కూడా. అస్తేయం దొంగతనం అంటే కేవలం ఏదో మెటీరియలిస్టిక్గా డబ్బులు దొంగతనం చేయడం కాదు, ఒక పరువు ప్రతిష్టను దొంగతనం చేయడం. ఒక టీం ఉందనుకోండి, ఒక వ్యక్తి బాగా చేశాడు కానీ లీడరు అదంతా కూడా ప్రెస్టీజ్ కొట్టేయడానికి ట్రై చేస్తాడు, ఇది దొంగతనం అనమాట. అలాగే రోజు ఒక గంట లేటుగా వస్తున్నాడు, అది దొంగతనం అనమాట. ఇలాంటివి మనకి ఇందాక నేను చెప్పినట్టుగా కానీ ఏం చేసుకెళ్తాం, ఎక్కడ పట్టుకెళ్తాం, అన్నీ వదిలేసుకెళ్ళిపోతాం. బలగం సినిమా చూడండి, ఎంత బాగా కనెక్ట్ అయిపోతారు. అలాగా అన్నీ వదిలేసుకుని వెళ్ళిపోయేటటువంటి పరిస్థితిలో ఏ ఊరికే ఏం సాధిస్తాం. అలాగే ఎబోబు నేడము పద్యం చదవండి, అది నిజమైనటువంటి దేవుడు హర్షించేటటువంటి లైఫ్ అంటే ఏంటి అన్నది తెలుస్తుంది. అలాగే నియమాల్లో శుచి అంటే శౌచం అంటే ఏంటంటే బయట దేహమే శుచితో ఉండడం కాదు, దేహమే శుచితో ఉండేలా ఉంటే చేప 24 గంటలు నీటిలోనే ఉంటుంది, మరి ఎంత శుభ్రంగా ఉంటుందో అనుకుంటామా? మనసు శుభ్రంగా ఉండాలి, అసూయలు కుళ్ళులు కల్మషాలు లేకుండా. అదేవిధంగా సంతోషం ఉన్నదాంతో తృప్తి చెందడం అనేటటువంటిది. 100 కూరలు పెట్టారు అన్నది కాదు అక్కడ, ఆవకాయ పచ్చడితోటే పప్పు ఆవకాయతోటి అన్నం పెట్టారు, ఎంత ఆప్యాయంగా వడ్డించిందంటే తృప్తిగా తిన్నాను. ఆ తృప్తి మనకు కావాల్సింది. అంటే ఎంత క్వాంటిటీ ఇచ్చేసామన్నది కాదు, క్వాలిటీ. అలాగే తపస్సు అంటే డ్యూయర్స్ని సమానంగా చూడగలగటం. ఒకరోజు పొగిడారని చెప్పేసి పొంగిపోయో, లేకపోతే ఓ రోజు మాస్టర్ తిట్టారని చెప్పేసి కృంగిపోయో కాకుండా అన్నీ సమానంగా తీసుకోగలగడం. అలాగే స్వాధ్యాయం అంటే ఏదో సెల్ఫ్ స్టడీ అని కాదు, స్టడీ అబౌట్ the self. నేను ఎవరిని, అసలు ఇదంతా ఏంటి, రమణ మహర్షిని అడిగినా ఇంకెవరిని అడిగినా కూడా నిజమైన ఫిలసాఫికల్ థాట్ ఏంటంటే అసలు నేను ఎవరిని, ఈ దేహం ఏంటి, చుట్టూ జరిగేది ఏమిటి అనేది ఒక్కసారి ఆలోచించుకుంటుంటే మనకు నిజంగా మన యొక్క ఉనికి అర్థమవుతుంటుంది. అలాగే ఈశ్వర ప్రణిధానం, మీరు దేవుణ్ణి నమ్మినా నమ్మకపోయినా ఈ విశాలమైనటువంటి ఈ విశ్వం సూపర్ కాన్షియస్లో మన పార్ట్స్. అందుకని ఈ సూపర్ సిస్టంలో పార్ట్గా మన ధర్మాన్ని మనం చక్కగా నెరవేర్చడం అంతే. తెడ్డు ధర్మాన్ని తెడ్డు నెరవేర్చాలి తప్ప తెడ్డు నేనే మాస్టర్ని అని చెప్పేసేసి అది ఓవర్ యాక్షన్ చేయకూడదు. ఈ విధమైనటువంటి ఇవి మనం ప్రతిరోజు కూడా ఈరోజు యమ నియమాల్లో ఈ 10ంట్లో ఎన్ని పాటించామో ఎన్ని పాటించలేదు అని చూసుకుంటా ఉన్నట్టయితే నిజంగా గొప్ప గొప్ప మనుషులు తయారవుతారు. వివేకానందులు లాంటి వాళ్ళు తయారవుతారు. అంటే ఒక పక్క నుంచి మంచి అడ్మినిస్ట్రేటర్స్ తయారవుతారు, రెండో పక్క నుంచి ఒక ఫిలసాఫికల్ టచ్ కూడా వస్తుంది. మరి మంచి స్కూల్లో ఉన్నారు, మంచి అడ్మినిస్ట్రేటర్సు, మంచి టీచర్సు, మీరందరూ మంచి పేరెంట్స్, మీకు అందరికీ కూడా మంచి జరుగుతుంది. మీ అందరికీ కూడా all the best. Thank you.